HIT TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అసలు అంటే మీరు అసంతృప్తిగా ఫీల్ అయ్యే పాయింటే లేదండి ఎక్కడను?
లేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు.
ఆహా, లేదు. నేను హ్యాపీగా ఉన్నాను. ఏది వస్తున్న క్యారెక్టర్స్ చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, 2 రోజులు వేషం కావచ్చు, ఒక రోజు వేషం కావచ్చు, 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు. ఈ మధ్య వస్తున్న ట్రెండింగ్లో నాకు మంచి వేషాలు ఇచ్చి చేసింది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, కంటిన్యూడ్ బై మన అనిల్ రావిపూడి గారు.
అవును.
ఇంతవరకు ఫ్లాప్ లేదు అనిల్కి.
అనిల్ ఫ్లాప్ లేదు నుంచి మన F2 F3 వరకు, నేలకొండ భగవంత్ కేసరి వరకు అసలు
ఇంతవరకు తమ్ముడికి. సూపర్. అతనికి F2 కానీ లేదా దాని సుప్రీం కానీ ఇట్లా. సుప్రీంకి అయితే నాకు best comedian actor Nandi award వచ్చింది.
ఓకే.
కానీ ఆ సంవత్సరంలో ఆ సినిమా చూసే జ్యూరీలో చైర్మన్ నాన్నగారు గిరిబాబు గారు.
ఓకే.
సో గిరిబాబు గారు ఉన్న ప్యానల్లో ఈ సినిమా ఉంది సుప్రీం. సో గిరిబాబు గారు ఉన్న ప్యానల్లో కొడుకుకి అవార్డు ఇవ్వకూడదు యాజ్ పర్ రూల్స్.
అంతే కదా,
అలా నంది అవార్డు మిస్ అయింది సుప్రీంలో నాకు. అట్లాంటి క్యారెక్టర్ చేశా అనిల్ దగ్గర, తమ్ముడు దగ్గర.
ఓకే.
అది అతను తెలుసు కదా, నేను చెప్పేది ఏమో ప్రత్యేకంగా.
అవును.
అన్ని వేరియేషన్స్ మన బాలకృష్ణ గారి బాలయ్య బాబు గారి సినిమా అది ఎంత బాలయ్య బాబు గారి సినిమాల్లోనే అది ఒక డిఫరెంట్ ఫిలిం ఆయన కెరీర్లో కూడా.
అదే అవును, పైగా ఆయన ఏజ్ కి సరిపోయిన క్యారెక్టర్ చేయించారు అవును.
ఎక్స్ట్రాడినరీగా. సో డిఫరెంట్ క్యారెక్టర్ బాలయ్య బాబు గారికి కూడా అది ఎక్స్ట్రాడినరీ చేశారు ఆయన. ఈయనకి డిఫరెంట్ ఫిలిము అనిల్ రావిపూడి గారికి. F2, F3, supreme నేను చేసిన సినిమాలు వరుసగా మొన్న చేసిన భగవంత్ కేసరి అన్ని సినిమాలు చేసుకుంటూ వచ్చాను. సరిలేరు నీకెవ్వరు, మహేష్ బాబు గారు, అట్లా అందరూ. సో అప్డేటెడ్గా అప్ టు డేటు ఉన్న డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ, దేవుడి దేవుళ్ళు అందరూ నన్ను లైక్ చేసేవాళ్ళే, నాకు ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళే స్టిల్.
అవునండి.
సో అందరికీ కూడా అండి ప్రత్యేకంగా పేరు పేరున ఎవరిని మర్చిపోతే క్షమించండి.
అందరి పేర్లు చెప్పారు, అన్ని సినిమాలు చెప్పారు, అన్ని క్యారెక్టర్లు చెప్పారు. మీరు ఊళ్ళో మీ స్కూల్ టీచర్ల దగ్గర నుంచి అందరి పేర్లు చెప్పారు.
స్టిల్ ప్రొడ్యూసర్ గారు, అదే, బట్ స్టిల్ ఏమైనా ప్రొడ్యూసర్ కానీ డైరెక్టర్ కానీ ఏమైనా మర్చిపోతే క్షమించండి. ప్రతి ఒక్కరికి కూడా ఛానల్ తరఫున, హిట్ ఛానల్ తరఫున
మీరు ఇంత సక్సెస్ అయ్యారు కదా, అసలు ఏం చేయాలో తెలియని అగమ్య గోచర స్థితి నుంచి, అయోమయం నుంచి ఈ రోజు మొత్తం అసలు అంటే ఇప్పుడు సినిమా, తెలుగు సినిమా అన్నది వరల్డ్ ఓవర్ అయిపోయింది, ప్రపంచం అంతా పేరు ప్రతిష్టలు వచ్చాయి మీకు. మీ ఫాదర్ ఏమంటారండి ఇప్పుడు మిమ్మల్ని చూసి అసలు సక్సెస్ లోకి వచ్చాక?
ఫస్ట్ నాకు ఫస్ట్ నంది అవార్డు ఎక్కడ తీసుకున్నాను తెలుసా? స్టేజ్లో తీసుకున్నాను. గురువు అది అందుకే చెప్పారు, రమణమూర్తి గారు,
జేవి హ్మ్.
గాంధీ జయంతి అని నాటకం వేశాను.
హ్మ్.
స్క్రిప్ట్ ఇచ్చారు చేతికి.
హ్మ్.
ఇప్పుడు కాదండి, I'm talking about 2004.
హ్మ్.
స్క్రిప్ట్ ఇచ్చారు చేతికి. ఇచ్చి, ఏమయ్యా నువ్వు స్టేజ్ అంటే బాగా ఇష్టం కదా నీకు, ఇదిగో స్క్రిప్ట్ ఇస్తున్నా, దానిలో ఒక 20 క్యారెక్టర్స్ ఉంటాయి,
హ్మ్.
ఒక గాంధీ క్యారెక్టర్ తప్ప నువ్వు ఏ క్యారెక్టర్ కావాలో నువ్వు చెప్పు, పలానా క్యారెక్టర్ అని చెప్పి అది వేస్తానని చెప్పి అదే అన్నాడు.
హ్మ్.
ఎందుకంటే గాంధీ క్యారెక్టర్ ఆయన వేస్తున్నారు అంటే thanks గురుగారు అని చెప్పి ఒక ఎమ్మెల్యే యాదగిరి క్యారెక్టర్ ఉంటుంది, దానిలో 4 సీన్సే వస్తాయి, మిగతా అయినా 20 సీన్లు వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది తెలంగాణ స్లాంగ్ అనమాట.
ఓకే.
నాకు రాదు తెలంగాణ స్లాంగ్ అప్పట్లో.
ఓకే.
తెలంగాణ స్లాంగ్ తెలిసిన ఆర్టిస్టులు ఉన్నారు, అప్పుడు టీవీ సీరియల్స్ చేసే కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కొంతమంది దగ్గరికి వెళ్ళి దాన్ని మొత్తం ఆ సీన్స్ మొత్తం తెలంగాణ స్క్రిప్ట్కి అనువదించుకొని, ఆ తెలంగాణ స్క్రిప్ట్కి నేను మాట్లాడి అది ప్రాక్టీస్ చేసి ఈ క్యారెక్టర్ చేస్తాను.
హ్మ్. అవును.
అదేంటయ్యా 4 సీన్లు వేషం చేస్తానంటావు, 40 సీన్లు వదిలేసి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇదే చేస్తానన్నాను, అని ఇష్టం అన్నారు.
హ్మ్.
కానీ మంచి పెప్ ఉంది ఈ క్యారెక్టర్లో, చెయ్యి అన్నారు. దాని పేరే గాంధీ జయంతి.
హ్మ్. ఓకే.
అది 2-3 చోట్ల మన అప్పటి తెలంగాణ గవర్నర్ గారికి ఒకసారి వేసాము, BHELలో ఒకసారి వేసాము, ఇంకో చోట అక్కడ వేసాము. నాలుగోది నంది అవార్డ్స్, దానికి వేసాము. నంది అవార్డ్స్ వేసాను. నంది అవార్డ్స్లో ఆ క్యారెక్టర్ అనమాట, 4 సీన్లే వస్తాయి దానిలో.
హ్మ్.
ఆ రోజు తనికెళ్ళ భరణి గారు ఫస్ట్ సీట్లో కూర్చున్నారు, భరణి అన్నయ్య.
హ్మ్. హ్మ్.
ఆ రోజు షూటింగ్ ఉంది, భరసింహారెడ్డి షూటింగ్ ఏదో ఉంది నాకు.
హ్మ్.
ఆ వేషం చేసేసి గబగబ గబగబా వచ్చేసి గ్రీన్ రూమ్కి వచ్చేసి డ్రెస్ మార్చేసుకొని చకచకా వెళ్ళిపోయాను, మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయాను.
హ్మ్.
ఆయన గ్రీన్ రూమ్లోకి వచ్చారని నాకు తెలియదు.
ఓకే.
తర్వాత అన్నయ్య బ్రహ్మానంద అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పారంట, అరే రఘుబాబు గిరిబాబు గారి అబ్బాయి చాలా చాలా బాగా చేశాడురా ఆ వేషం, వాడికి నంది అవార్డు వస్తుందిరా ఈ డ్రామాలో అని చెప్పారంట.
హ్మ్. ఓహ్! హ్మ్.
ఆ 2 days తర్వాత నిజంగానే నంది అవార్డు వచ్చింది నాకు, ఫర్ The first time స్టేజ్లో Best comedian.
అబ్బా! హ్మ్. Okay.
సరే, సినిమాలో చాలా లేట్గా వచ్చింది నాకు.
సినిమాల్లో.
సినిమాల్లో ఓనమాల సినిమాకి వచ్చింది.
ఓనమాల సినిమా.
నేను ఎక్స్పెక్ట్ చేసిన సినిమాలకు రాలేదు, నేను పెద్దగా ఆశించలేదు. ఆ టైంలో ఇది సినిమాకి వచ్చింది.
ఓకే.
అది అన్నయ్య రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా.
అవును.
ఆయన సినిమాలు చాలా మంచి సినిమాలు చేశారు. శ్రేయోభిలాషి, మీ శ్రేయోభిలాషి, ఆ నలుగురు, ఓనమాలు, గొప్ప గొప్ప సినిమాలు.
హ్మ్. అవును.
అన్నయ్య ప్రత్యేకంగా చెప్పాడు, రఘుబాబు వేస్తాడు వేషం చెప్పేవాడు రాజేంద్ర ప్రసాద్ అన్నయ్య.
అబ్బా!
అలా అట్లా అని ఈ విధంగా క్యారెక్టర్స్ అది చెప్తున్నా.
నాన్నగారి రియాక్షన్ ఏంటని అడిగాను నేను.
గాంధీ జయంతి అవార్డు వచ్చినప్పుడు
హ్మ్.
నాన్నగారు అవార్డ్స్ ఫంక్షన్లో రవీంద్ర భారతిలో ఉంటే నాన్నగారు స్టేజ్ మీద పిలిచి అవార్డు వేరే పెద్దలు ఎవరో ఇస్తున్నారు, నాన్నగారితో కూడా కలిపి ఇవ్వండి సార్ అని చెప్పి నాన్నగారి చేతుల మీద కూడా తీసుకున్నాను అనమాట. వారు పెద్దలు వచ్చిన అతిథులు నాకు ఇచ్చేవారు మామూలుగా.
అవును. అవార్డు ప్రదాతలు ఉంటారు కదా!
ఉంటారు కదా, వారు నాన్నగారితో కలిపి నేను తీసుకున్నా, అదొక మంచి అనుభూతి.
అబ్బా! మీ నాన్నగారు అంటే మీకు చాలా ఇష్టం కదా!
జనరల్గా ఎవరికైనా ఉంటుంది అనుకోండి. అంటే ఇక నాన్నగారు ఏంటంటే అందరూ అనేవారు అనమాట, ఏంటయ్యా నువ్వు ఎంతమంది ఎక్కడ అదే ఫిల్మ్ టీవీ ఇన్స్టిట్యూట్లో చేసావని. నేను ఎక్కడ చేయలేదు సార్ అని అంటే అందరూ అనేవారు అనమాట, నాన్నగారు జీన్స్ వచ్చి ఉంటే నీకు అని అంటారు, ఇప్పటికీ అంటారు కదా.
100%. 100%.
అయితే నాన్నగారు కూడా ఇదిగో మా అబ్బాయి పలానా సినిమాలు చేస్తున్నాడని ఎప్పుడు చెప్పలేదు గొప్పగా. నేను ప్రూవ్ అయిన తర్వాత ఆయన హ్యాపీ. ఇది ఎలా అంటే అది ఎవరెస్ట్ శిఖరం.
ఎవరెస్ట్ శిఖరం. 100%.
ఎస్,
నాకు తెలుసు. మీరు ఎవరిని ఇమిటేట్ చేయరు. మీ గిరిబాబు గారికి ఉన్న ఆ రోజున్న మార్కు, ఆ రోజున్న ఆయనకున్న డిస్టింక్షన్ ఏంటంటే is a very natural actor.
అవును
డైలాగ్‌ని చెప్పేటప్పుడు తణుకోవడం కానీ, ఈయనకి నేను మీ ఇద్దరి విషయంలో అనుకుంటా, వీళ్ళకి రైటర్లు రాస్తారా డైలాగులు, లేకపోతే వీళ్ళు సొంతంగా చెప్పేస్తారా డైలాగులు లొకేషన్లో అని చెప్పి.
అవును, అసలు
ఎందుకంటే ఏం తణుకోరు కదా మీరు అసలు.
అవును
అదర్స్ సీన్స్ అయితే అసలు విపరీతం కదా.
సార్,
నువ్వు ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడవా అని అడుగుతాను.
అవును
ఏ డైలాగ్ అయినా కూడా అంత ఓనర్షిప్ ఉంటుంది మీకు.
సార్, thank you sir.
అది
మా నాన్నగారు ఆ పంచెస్ ఉంటాయి చూడండి, చిన్న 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 పంచెస్ ఉంటాయి. అది ఎప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఏ సినిమా చేసినా నాన్నగారు అదండి అదండి ఇదండి ఇదండి అని రెఫర్ చేసి చిన్న చిన్నవండి భలే అనేస్తారండి గిరిబాబు గారు అంటారు.
అవును,
అట్లా నాన్నగారికి ఒక మంచి
మంచి ఇమేజ్. దాని ఆ విషయంలో అంత న్యాచురల్ యాక్టరు ఆయన.
అవును
అది మీకు జన్మతః అబ్బింది అంతే.
ఏమండి
అందుకే ఈ రోజున మీరు ఏ డైరెక్టర్ అయినా మీకు పర్వాలేదు, ఏ క్యారెక్టర్ అయినా పర్వాలేదు, అన్నిటిని లాక్కెళ్ళిపోతున్నారు,
సార్,
లారీలు వేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు అన్నింటినీ.
అదంతా నేను చెప్పాను కదండి, ప్రేక్షక దేవుళ్ళ దీవెన.
మీకు నార్మల్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.